నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీకి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నంద్యాలలో స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా వేడుకలు నిర్వహించిన ఆర్డీఓ విశ్వనాథ్. ప్రజా వినతులను సత్వరమే పరిష్కరించండి. రెవెన్యూ క్లినిక్స్ ద్వారా నూట ఎనభై మూడు అర్జీలు, పీజీఆర్ఎస్లో మూడు వందల ఇరవై ఎనిమిది దరఖాస్తుల స్వీకరణ. జిల్లా రెవెన్యూ అధికారి డి రామునాయక్. సంక్రాంతికి గ్రామాలకు చేరుకుంటున్న యువత బస్సులో కిటకిట, ప్రయాణం కటకట. రెండు రోజులుగా బస్టాండ్లలో పెరిగిన రద్దీ. ఆర్టీసీ బస్సుల్లో ఛార్జీ పెంపుదల లేదు. జిల్లా రవాణా శాఖ అధికారి రజియా సుల్తానా వెల్లడి. రైతు సంఘం రాష్ట్ర నాయకుడు అప్పలరాజుపై పీడీ యాక్ట్ను ఎత్తివేయాలి. కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన. రైతు, కౌలు రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక సంఘాల డిమాండ్. ఏపీ సచివాలయం నుంచి జీఎస్డీపీ, ఆర్టీజీఎస్, పట్టాదారు పాస్ పుస్తకాలు తదితర అంశాలపై అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సమీక్షా సమావేశం. సీఎం చంద్రబాబు. భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో సమస్యల పరిష్కారం కొరకు వారధిగా పనిచేస్తూ మీకు మేమున్నామంటూ పిలుపునిస్తున్న ప్రధాన కార్యదర్శి Kasetti Chandrasekhar. Nandyal new painting artist welfare association సంస్థ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా వేడుకలు. సంక్రాంతి పండుగ ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులతో రద్దీ. పరిశీలించిన సీఐ దొంగల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పోలీస్ నిఘా ఏర్పాటు. సీఐ సుధాకర్ రెడ్డి. సంక్రాంతి పండుగ వచ్చిందంటే గుర్తుకు వచ్చేది అరిసెలే. తయారు చేయడం కన్నా అమ్మేవారి దగ్గర నుంచే కొనుగోలు. సంప్రదాయాన్ని మర్చిపోతున్న ప్రజానికం. శ్రీశైలంలో వైభవంగా ప్రారంభమైన మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు. సాయంత్రం ధ్వజారోహణం, ధ్వజపట ఆవిష్కరణ.
నంద్యాలలో స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతిని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్, బీజేపీ ప్రధాన కార్యదర్శి కసెట్టి చంద్రశేఖర్. ఈ సందర్భంగా నంద్యాల కల్పన సెంటర్లో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పట్టణంలో ఉన్న నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారు. అనంతరం నంద్యాల మున్సిపాలిటీ ఆధ్వర్యంలో స్వచ్ఛ సర్వేక్షణ్ ప్రతిజ్ఞ చేశారు. అనంతరం పలువురు మాట్లాడుతూ నేటి యువత ఆయన ఆదర్శమన్నారు. స్వామి వివేకానంద బోధనలు యువతకు స్ఫూర్తిదాయకమన్నారు. యువత చేతుల్లోనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందన్నారు. యువతి యువకులు అన్ని రంగాల్లో రాణిస్తూ ఆదర్శవంతంగా నిలుస్తున్నారన్నారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
నా పరిసర పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం.
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించడం.
ప్రజా వినతులను సత్వరమే నాణ్యతతో పరిష్కరించేలా అధికారులు కృషి చేయాలని జిల్లా రెవెన్యూ అధికారి డి రామునాయక్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ హాల్లో నిర్వహించిన ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమంలో డిఆర్ఓతో పాటు జిల్లా పరిషత్ deputy C M Subbareddy, D R D A P D Sridhar Reddy, ఇతర అధికారులు జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుండి వినతులను స్వీకరించారు. అదేవిధంగా రెవెన్యూ క్లినిక్స్ ద్వారా భూ సమస్యలకు సంబంధించిన నూట ఎనభై మూడు దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి మాట్లాడుతూ ప్రజా వినతుల పట్ల ప్రత్యేక దృష్టి సారించి వాటిని త్వరితగతిన నాణ్యతతో పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులను ఆదేశించారు. అదేవిధంగా అర్జీలు పరిష్కారంలో బియాండ్ ఎస్ఎల్ఏ వెళ్లకుండా నిర్ణీత గడువులోగా అర్జీల పరిష్కారంపై దృష్టి సారించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా అర్జీల పరిష్కార విషయంలో ఎంతో చిత్తశుద్ధితో వ్యవహరిస్తుందని సదరు విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అర్జీదారులకు ఇచ్చిన అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి వాటి పరిష్కారణ దిశగా కృషి చేయాలన్నారు. సంక్రాంతికి విద్యాలయాలకు సెలవులు ప్రకటించడంతో విద్యార్థులు, ఉద్యోగులు పట్టణాలు వదిలి పల్లెబాట పట్టారు. దూర ప్రాంతాల నుంచి సొంతూర్లకు తరలి రావడంతో బస్టాండ్లు ప్రయాణికులతో రద్దీ పెరిగింది. దీంతో ప్రయాణం గగనంగా మారింది. వేలాదిగా తరలి వస్తున్న ప్రయాణికులకు సరిపడా బస్సులు లేకపోవడంతో నానా ఇబ్బందులు పడాల్సి వస్తోంది. గమ్యస్థానాలకు రావాల్సిన బస్సులు వచ్చిన సమయంలో ప్రయాణికులు ఎగబడి బస్సులు ఎక్కాల్సి వస్తోంది. చాలా మంది గంటల తరబడి బస్టాండ్లలో వేచి ఉంటున్నారు. బస్సుల్లో కనీసం కాలు తీసి కాలు పెట్టలేనంత రద్దీగా ఉన్నాయి. నంద్యాల చుట్టుపక్కల సుమారు ముప్పై గ్రామాల ప్రజలు తమ అవసరాలకు నంద్యాల చేరుకోవాల్సి ఉండగా పండుగ వేళ ప్రయాణికులకు అవస్థలు తప్పడం లేదు. బస్సు సర్వీసులు సైతం కిటకిటలాడుతూ తిరిగాయి.
శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ నంద్యాల డిస్ట్రిక్ట్ నుంచి మేము హైదరాబాద్ తర్వాత బెంగళూరుకి స్పెషల్స్ ఆపరేట్ చేయడం జరిగింది. నైన్త్ నుంచే మేము హైదరాబాద్కి ఇంతవరకు నలభై రెండు స్పెషల్స్ ఆపరేట్ చేశాము.
అలాగే బెంగళూరుకి కూడా ఐదు స్పెషల్స్ ఆపరేట్ చేశాము. సో చాలా మంది, దాదాపు మూడు వేల మంది ప్రయాణికులు మనకి పండగ గురించి నంద్యాల జిల్లాకి రావడం జరిగింది. లోకల్ ట్రాఫిక్ కూడా మనం ఇబ్బంది లేకుండా, కర్నూలు, కడప కూడా ట్రాఫిక్ ఎక్కువైనందువల్ల అక్కడ కూడా మనం ఎప్పటికప్పుడు స్పెషల్స్ ఆపరేట్ చేసి క్లియర్ చేయడం జరిగింది. అలాగే పండగ అయిన తర్వాత అంటే ఎయిటీన్త్ కూడా మరి స్పెషల్స్ ఆపరేట్ చేస్తున్నాము. సెవెంటీన్త్, ఎయిటీన్త్ కూడా ఆపరేట్ చేస్తున్నాము. హైదరాబాద్కి అండ్ బెంగళూరుకి రిజర్వేషన్స్ ఆల్రెడీ ఓపెన్ చేశాము. సో ప్రయాణికులు ఇబ్బంది లేకుండా అడ్వాన్స్ రిజర్వేషన్ చేయించుకొని ఇబ్బంది లేకుండా ట్రావెల్ చేయాలని చెప్పి కోరుతున్నాను. హైదరాబాద్కి ట్వంటీ ఫైవ్ స్పెషల్స్ ప్లాన్ చేశాము. ఇంకా ట్రాఫిక్ ఒకవేళ ఎక్కువ ఉంటే రిజర్వేషన్ అయిపోతే మరి కొత్త స్పెషల్స్ కూడా వెంటనే ఓపెన్ కూడా చేయడం జరుగుతుంది. హైదరాబాద్కి తర్వాత బెంగళూరుకి కూడా ఆపరేట్ చేస్తున్నాము. ఒకవేళ విజయవాడకి కూడా ట్రాఫిక్ ఉంటే ఆ రోజు ట్రాఫిక్ని బట్టి కొత్తగా స్పెషల్స్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. Thank you. అవన్నీ కూడా నార్మల్ ఛార్జ్తోనే మనము స్పెషల్స్ కూడా ఆపరేట్ చేయడం జరుగుతుంది. Thank you. ఈ బస్ స్టాండ్స్లో ఈ సమయంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రయాణికులు కొంచెం బస్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా పరిగెత్తు బస్సు వచ్చినప్పుడు పరిగెత్తుకొని రాకుండా నెమ్మదిగా ఎక్కడానికి ట్రై చేయాలి. దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ వాల్యుబుల్ ఐటమ్స్, క్యాష్ కూడా ఏమైనా ఉంటే కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉంచుకోవాలి. వాళ్ళ లగేజ్ కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. Thank you.
Anakapalli జిల్లా రైతు నాయకుడు ఎం అప్పలరాజుపై అక్రమంగా పెట్టిన పీడీ చట్టాన్ని ఎత్తివేయాలి. అప్పలరాజును తక్షణమే జైలు నుంచి విడుదల చేయాలని, ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం గిరిజన రైతులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని, ప్రజా ఉద్యమాలపై ప్రభుత్వ నిర్బంధం ఆపాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రైతు సంఘం, సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని డిఆర్ఓ రామునాయక్ గారికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఏ రాజశేఖర్, టి రామచంద్రుడు, ఉపాధ్యక్షుడు టి వెంకటేశ్వరరావు, సుబ్బరాయుడు, సహాయ కార్యదర్శులు ఏ సురేష్, వీరన్నలతో పాటు వంద మంది కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా రైతు నాయకుడు ఎం అప్పలరాజుపై రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా పీడీ చట్టం పెట్టి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి విశాఖ సెంట్రల్ జైల్లో నిర్బంధించింది. గంజాయి వ్యాపారులు, మానవ అక్రమ రవాణా చేసే వ్యక్తులు, భూ కబ్జాదారులు, గూండాలు, రౌడీలపై పెట్టాల్సిన పీడీ చట్టాన్ని రైతు నాయకుడు ఎం అప్పలరాజుపై ప్రయోగించి జైల్లో నిర్బంధించడాన్ని ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్న బల్క్ డ్రగ్ వల్ల సముద్ర తీర ప్రాంతం కాలుష్యకారకంగా మారుతోంది. మత్స్య సంపద దెబ్బతింటోంది. మత్స్యకారులు ఉపాధి కోల్పోతారని తెలిపారు.
రేపొద్దున నీవు అధికారం దిగిన తర్వాత వచ్చే పాలకులు కదా కూడా ఈ విధమైన పరిస్థితి చేస్తే నీవు ఏం చేస్తావు అనేటువంటి ఈరోజు తెలియజేస్తూ, అందుకనే అప్పలరాజు పైన పెట్టినటువంటి పీడీ యాక్ట్ను వెంటనే రద్దు చేయాలి, ఆయన వెంటనే విడుదల చేయాలి అనేటువంటి డిమాండ్ చేస్తూ రైతు కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘం, కౌలు రైతు సంఘం నాయకత్వాన్ని ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం అనేటువంటిది చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సందర్భంగా.
రైతు సంఘంపై రైతు సంఘం అనకాపల్లి రైతు సంఘం నాయకుడు అప్పలరాజుపై పెట్టినటువంటి కేసుకు నిరసనంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా మేము కూడా రైతులకి మద్దతుగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నంద్యాల జిల్లాలో జరుగుతుంది కలెక్టర్ ఆఫీస్ ధర్నా. దీనికి వ్యవసాయ కార్మిక సంఘం కూడా మేము మద్దతు తెలుపుతూ అతనికి అండదండలు ఉంటాం అని తెలియజేస్తూ, సోదరి సోదరులారా, ఈరోజు మరి రైతు సంఘం నాయకుడు అనకాపల్లి జిల్లా కార్యదర్శి అయిన రైతు సంఘానికి మళ్ళీ అక్కడ రైతుల భూములు బలవంతంగా ప్రభుత్వం లాక్కుంటుంటే ఆ భూములను రెండు వేల పదమూడు ప్రకారం చట్టం ప్రకారంగా ఇవ్వాలని చెప్పేసి ప్రజలను సమీకరించి అడిగితే తప్ప అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా అక్కడ అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకు ఆ యొక్క ఫ్యాక్టరీ ఆ యొక్క వస్తే అక్కడ ప్రమాదం జరుగుతుంది, వాళ్ళ వృత్తి వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బందులు అవుతుందని చెప్పేసి అడిగినందుకు మరి తప్ప ఏమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఒక ఎకర భూమి లోకేష్ గారు చెప్తా ఉన్నారు, తొంభై తొంభై పైసలకే నేను నా ఇష్టాసారం ఇస్తా అంటున్నాడు. ఖబర్దార్ లోకేష్ గారు, మీ అబ్బ సొమ్ము కాదు ఇది, ప్రజలది ప్రజలది రైతులది భూమి. మీరు అధికారం వచ్చినాక మా ఇష్టాసారంగా ఫ్యాక్టరీలు పెడతాం, రైతుల భూములు కొల్లగొడతాం, మేము పోలీసులతో అధికారులతో బెదిరిస్తామంటే మీ తాటాకు సప్పిళ్ళకి ఇక్కడ ప్రజా సంఘాల నాయకులు భయపడరు కాబట్టి దాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఆయన చెప్తా ఉన్నాడు ఈ మధ్య కాలంలో, ఇంతకుముందు కామ్రేడ్ అరెస్ట్ చేశాను మా తప్పు, ఇక్కడ నుంచి చేయమని నువ్వు చెప్పావు, ఒక దిట్టు సారీ చెప్పుకుంటేనే ఈరోజు మళ్ళీ హోం మంత్రి ఉన్నటువంటి జిల్లాలే మళ్ళీ అప్పలరాజు గారు అక్కడ రైతు సంఘం కార్యదర్శి గారు అక్కడ ప్రజా ఉద్యమాలపై నిత్యం పనిచేస్తా ఉన్నాడు. అక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ప్రభుత్వ విధానాల అధికారులకు తెలియజేసి ప్రజల యొక్క హక్కులను కల్పించండి అని అడుగుతా ఉన్నాడు. అటువంటి న్యాయమైన పోరాటం చేసినటువంటి అప్పలరాజు పైన పీడీ యాక్ట్ పెట్టడము ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వీడియో కాన్ఫరెన్స్ ఏపీ సచివాలయం నుంచి జీఎస్ డిపిఆర్జీఎస్ పట్టాదారు పాస్ పుస్తకాలు తదితర అంశాలపై అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సమీక్షా సమావేశం నిర్వహిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. నంద్యాల కలెక్టరేట్లోని వీసీ హాల్ నుంచి సమీక్షా సమావేశంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ శ్రీమతి జి రాజకుమారి, జిల్లా S P Shri Sunil Sheoran, joint collector Shri Kollabathula Karthik మరియు సంబంధిత జిల్లా అధికారులు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రం అభివృద్ధికి మనమందరం కృషి చేయాలని, ప్రజలకు ఏ అవసరం వచ్చినా జిల్లా కార్యాలయంలో అధికారులు అందుబాటులో ఉండాలని, తెలుగుదేశం పార్టీ అంటేనే ప్రజలకు అండగా ఉండే పార్టీ అని పలు అంశాలపై జిల్లా అధికారులకు తెలిపారు. నంద్యాల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో సమస్యల పరిష్కారం కొరకు వారధిగా పనిచేస్తూ మీకు మేమున్నామంటూ పిలుపునిస్తున్న భారత జనతా పార్టీ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి కసెట్టి చంద్రశేఖర్. ప్రజా సమస్య పరిష్కారం కోసం ప్రతి శుక్రవారం చుట్టుపక్కల గ్రామాల పట్టణంలో ఉన్న ప్రజల సమస్యల కోసం జిల్లా పార్టీ కార్యాలయం వద్ద కౌంటర్ ఏర్పరచడం జరిగింది. ప్రజల నుంచి వచ్చే సమస్యలు ఒక వారధిగా ఉంటూ సమస్యల అర్జీలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రతిరోజు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వారి పని నిమిత్తం నంద్యాలకు అన్ని రకాల పనుల కొరకు వస్తూ ఉంటారు. ప్రభుత్వం మౌలిక వసతులు ఏర్పాటు చేయవలసిన బాధ్యత ఉంది. ముఖ్యంగా గాంధీ చౌక్ నుంచి శ్రీనివాస్ సెంటర్ వరకు, శ్రీనివాస్ సెంటర్ నుంచి పద్మావతి నగర్ ఆర్చి వరకు, పద్మావతి నగర్ ఆర్చి నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు, మున్సిపల్ ఆఫీస్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు, పద్మావతి నగర్ ఆర్చి నుంచి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వరకు ముఖ్యంగా మహిళలు మూత్ర విసర్జన చేయడానికి కనీస మౌలిక వసతులు లేవు. రోజు కొన్ని వేల మంది వారి పనుల నిమిత్తం నంద్యాలకు వచ్చి వెళ్తుంటారు. కనీస సదుపాయం టాయిలెట్స్ ఏర్పాటు చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ తరపున కోరారు.
నమస్కారం.
మీడియా మిత్రులకు
ప్రజలు ప్రభుత్వాలకు వారధిగా బీజేపీ జనతా వారధి అనే కార్యక్రమాన్ని గత సోమవారం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ గారు ప్రారంభించడం జరిగింది. మా నంద్యాల జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు గారి ఆధ్వర్యంలో గత సోమవారం కూడా కలెక్టర్ గారికి కలిసి కొన్ని అర్జీలు కూడా సమస్యలు కూడా వాళ్ళ దృష్టికి తీసుకోవడం జరిగింది. వారు తక్షణమే స్పందించి అక్కడున్న అధికారులకు ఆదేశం ఇవ్వడం జరిగింది. తక్షణ సమస్య పరిష్కారం చేసే విధంగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి సోమవారం కూడా స్పందన కార్యక్రమంలో బీజేపీ తరఫున ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు మా దృష్టికి కానీ తీసుకొని వస్తే ప్రతి శుక్రవారము అన్ని అసెంబ్లీ కేంద్రాలలో, నంద్యాల జిల్లాలో ఉంటే అన్ని అసెంబ్లీ కేంద్రాలలో ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పార్టీ కార్యాలయంలో జనతా వారధి అనే కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగినాము. అక్కడికి మీకు ప్రభుత్వానికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొని వస్తే మా అర్జీలు ఏర్పాటు చేస్తే సోమవారం జరిగే స్పందన కార్యక్రమానికి మిమ్మల్ని తీసుకువెళ్ళి అధికారులతో మాట్లాడించి సాధ్యమైనంత వరకు ఆ సమస్య పరిష్కారం అంతా కూడా మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు పట్టణంలో కూడా ముఖ్యమైన సమస్యను కూడా కలెక్టర్ దృష్టికి రావడం జరిగింది. ముఖ్యంగా అంటే నంద్యాల పట్టణంలో చుట్టుపక్కల గ్రామ ప్రజలు వ్యాపార నిమిత్తం నంద్యాలకు వచ్చిపోతుంటారు. వారికి గాంధీ చౌక్ నుంచి అదే మున్సిపల్ ఆఫీస్ వరకు కానీ, అలాగే ప్రభుత్వ ఆఫీస్ వరకు, పద్మావతి నగర్ నుంచి త్రూ బస్ స్టాండ్ వరకు కూడా ఎక్కడ కూడా మహిళలకు మూత్ర విసర్జన చేయడానికి ఎటువంటి పబ్లిక్ టాయిలెట్ లేవు. దానికి కంపల్సరీగా ఈ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారిని కోరడం అనేది ఇది మా ఒక్కొక్క సమస్య కాను నంద్యాల పట్టణ ప్రజలందరి సమస్య కాబట్టి ఎక్కడికైనా పోవాలన్నా చేయాలన్నా వ్యాపార పరంగా మహిళలు నంద్యాలకు వచ్చిపోతుంటారు. వాళ్ళకి సరైన సదుపాయాలు, మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత ప్రభుత్వానికి కాబట్టి ఆ ఏర్పాటు చేయమనేది కూడా ఇక్కడ కలెక్టర్ గారిని కోరడమైనది.
అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చిత్రపటాన్ని జిల్లా అన్ని ప్రభుత్వ కార్యాలయంలో ఏర్పాటు చేయాలని కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కొంతమంది పొల పొలం సమస్యలు, కొంతమందికి పింఛన్ సమస్యలు, కొంతమంది ఆధార్ కార్డు సమస్యలు, ఇవన్నీ కూడా మా దృష్టికి రావడం, ఇక్కడ ఉన్న అధికారులతో మాట్లాడించి వారి పరిష్కార పరిష్కారం చేయవలసిందిగా వాళ్ళని కోరడమైనది.
ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో భారతీయ జనతా పార్టీ కన్వీనర్లను వేసినారు. జిల్లా అధ్యక్షుని తర్వాత కన్వీనర్లు ఈ పరిపాలనా విధానాన్ని ప్రతి సోమవారం ఈ కలెక్టర్ ఆఫీసులో తీరని సమస్యల గురించి మధ్యలో వారధులుగా ఉండి నిర్ణయిస్తారు అధికారులకు ప్రజలకు మధ్యలో. దీనికి జిల్లా కన్వీనర్ గా కశెట్టి చంద్రశేఖర్ గారిని, కో కన్వీనర్ గా పసుపుల రవికుమార్, నంద్యాల ఉపాధ్యక్షుడైన నన్ను వేయడం జరిగింది. ఈ సోమవారం స్పందన కార్యక్రమానికి అనేక సమస్యల ద్వారా వచ్చినాము. ఈరోజు ఒంటరి మహిళకు పింఛన్ రాలేదు అంటే దాని సమస్య గురించి మాట్లాడినాము, అక్కడ రెడీ అవుతుంది. ఈడ తీరని సమస్యలు కూడా మా అధ్యక్షులు లెటర్ ప్యాడ్ ద్వారా ఏ సమస్యనైనా వెళ్తే ఇది ప్రిన్సిపల్ సెక్రటరీ స్టేట్ ఆఫీస్కు వెళ్తుంది. స్టేట్ ఆఫీస్లో మళ్ళీ దీన్ని పరిశీలన చేసి నిజమైన సమస్య ఉన్న వ్యక్తులకు సమస్య ఉన్న వ్యక్తులకు నిజంగా న్యాయం జరుగుతుంది. ఇప్పుడు కొన్ని సమస్యలు వచ్చినాయి, అవి ఫేక్ గా ఉన్నాయి, అవి జరగవు అని మేమే చెప్పినాము అధికారుల కంటే ముందు. అలాగా శుక్రవారం రోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లా పార్టీ ఇచ్చి ఇచ్చినటువంటి గొడుగు కార్యక్రమంలో కూర్చొని ఉంటాం వాజ్పేయి విగ్రహం దగ్గర. ఆ రోజు ప్రజలు వచ్చి సమస్యలు ఏవైనా మీకు పరిష్కారం కాకుంటే మీరు జిల్లా పార్టీ ఆఫీసు అభిరుచి మదన్న ఆఫీస్ దగ్గరికి వస్తే అక్కడ మీ సమస్యను సోమవారం రోజు స్పందన కార్యక్రమంలో పెట్టి ప్రజలకు ప్రభుత్వానికి మేము వారధులుగా నిలుస్తామని తెలియజేస్తున్నాం.
Nandyal new painting artist welfare association సంస్థ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. అనంతరం ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామి వివేకానంద ఆలోచనలు, ఆదర్శాలు భారతదేశ యువతకు మార్గదర్శకంగా నిలుస్తాయని తెలిపారు. New painting artist welfare association సంస్థ గౌరవనీయులు శ్రీ కోటేశ శివరాముడు విజయవర్మ, అధ్యక్షులు ధనరాజ్ మరియు ఉపాధ్యక్షులు నరసింహ మరియు సెక్రటరీ బాలసుంకర్ణ మరియు పోసా శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్ పెయింటింగ్ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున నూట అరవై మూడవ జయంతి స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలతో మేమందరం ఇక్కడ కల్పనా సెంటర్కు రావడం జరిగింది. పూలమాలలు వేసి సంతోషంగా రావడం జరిగింది. స్వామి వివేకానంద గొప్పతనం ఏంటంటే, యుఎస్ఏలో ఒకసారి ప్రసంగం చేసేటప్పుడు ఆ ఒక వనిత వచ్చి, నీలాంటి అందమైన యువకుడు మంచి మేధావి, నాకు భర్తగా అయితే ఒక బిడ్డను కంటానని వ్యాఖ్య చేస్తే అతను అప్పుడు స్వామి వివేకానంద, అమ్మ నీకు బిడ్డ కావాలి కదా, అంత టైం ఎందుకు, నేనే నీ కొడుకును అనుకో అని చెప్పిన ఎంతో గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద స్వామి వివేకానంద గారు. అతని నూట అరవై మూడవ జయంతి చాలా సంతోషంగా చేసుకోవడం సంతోషంగా ఉంది. జై భారత్. జై భారత్.
సంక్రాంతి పండుగ సందర్భంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. దొంగల పట్ల అప్రమత్తంగా ఉండాలని లెవెన్ సీఐ సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్లో సంక్రాంతి పండుగ సందర్భంగా పల్లెటూరు గ్రామాలకు వెళ్లడానికి విద్యార్థులు ప్రజలతో కిటకిటలాడుతున్నారు. అయితే ఇదే అనువుగా దొంగలు చోరీ చేయడానికి ప్రయత్నిస్తారని, అలాంటి సంఘటనలు చోటు చేసుకున్న one town C I Sudhakar Reddy పర్యవేక్షించారు. ప్రయాణికులకు తగు సూచనలు తెలిపారు. బస్ రాగానే ప్రజలు తోచుకుంటూ బస్సు ఎక్కుతున్నారు. అలాంటి సందర్భంలో దొంగలు విలువైన వస్తువులు, బ్యాగులు చోరీ చేసే అవకాశం ఉందని ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఆర్టీసీ బస్టాండ్లో చోరీలు జరగకుండా నిఘా కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా పోలీస్ నిఘా పరిరక్షణ ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలు కూడా తమ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలని, అజాగ్రత్తగా ఉండకుండా ఉండాలని, ఎవరైనా మీకు అనుమానం వస్తే మాకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. సంక్రాంతి పండుగ అంటే అందరికీ మొదట గుర్తుకు వచ్చేది అరిసెలే. దాదాపుగా ప్రతి ఇంట అరిసెలను చేయడంలో మహిళలు బిజీ బిజీగా కనిపిస్తుంటారు. కానీ ప్రస్తుతం పల్లెటూళ్లలో సైతం అరిసెలు తయారు చేయడం కన్నా వాటిని తయారు చేసి అమ్మేవారి దగ్గర నుంచి కొనుగోలు చేస్తున్నారు. ఒక కిలో మామూలు అరిసెలు నూట అరవై, నేతి అరిసెలు మూడు వందల అరవైలకు అమ్ముతున్నారు. కొంతమంది తయారు చేసిన నేతి అరిసెలను ఆన్లైన్లో కిలో ఐదు వందలకు అమ్ముతున్నారు. ఇదిలా ఉండగా పనివారు చేత పిండి కొట్టించడం, కూలీ ఇచ్చి మహిళలతో రోలులో పిండి కొట్టించే దృశ్యాలు మనకు అరుదుగా కనిపిస్తుంటాయి. అయితే నంద్యాల గాంధీ చౌక్లో గత కొన్ని సంవత్సరాల నుంచి సంక్రాంతి పండుగ వచ్చిందంటే పాతకాల పద్ధతిలో అరిసెలను, కజ్జికాయలను తయారు చేసి ఆర్డర్ల ప్రకారం పంపిస్తున్నారు. ఎక్కువ సంక్రాంతి పండుగ రోజు కొనుగోలు చేస్తారని, వారికి నచ్చే విధంగా తయారు చేసి ఆర్డర్లు చేస్తున్నామని, రాను రాను పాత రోజులు ప్రజలు మర్చిపోతున్నారని, ఇప్పుడున్న యువతకి కనీసం అరిసెలంటే కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారని తెలిపారు.
ఆ గొడవ హలో, ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ గారాలు, కజ్జికాయలు, ఈ పాత పూర్వం ఐటమ్ మా కాడ లభిస్తుంది, మా కాడ దొరుకుతుంది. మేము ఎందుకంటే సంక్రాంతి పండుగ సందర్భంగా అన్నీ చేస్తుంటాము. పాత మోడల్ కాలం ఇది, ఈ కాలంలో ఎవరు చేయడం లే. అందుకే మేము పండుగ సందర్భంగా ఇవి అమ్ముకుంటున్నాము. దయచేసి ఎవరైనా కొనేవాళ్ళు గాంధీ చౌక్ రావాల్సిందే కోరుకుంటున్నాం. గాంధీ చౌక్లో బండి ఉంటుంది, ఎల్లప్పుడూ మీ సేవల్లో ఉంటాము.
గతంలో ఎట్లా చేసేవాళ్ళు?
గతంలో ఇదంతా దంచి గించి బాగా పూర్వం మనుషులు బాగా చేస్తున్నారు. ఇప్పుడు ఎలా చేస్తున్నారు? కాలం మారిపోయింది, ఎవరికి తెలియదు కూడా ఈ కాలం పిల్లలకు. అందుకే మేము పూర్వం వస్తువులు అమ్ముతున్నాం. ఒక పీస్ వచ్చి పది రూపాయలు, కేజీ వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు అట్లా అమ్ముకుంటున్నాం. ఎవరైనా కావాలంటే మా కాడికి రావచ్చు, ఆర్డర్ కావాలన్నా కూడా మా కాడికి రావచ్చు, మేము చేసిస్తాం పూర్వం వస్తువులు.
నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. పంచాహన దీక్షతో ఏడు రోజుల పాటు ఘనంగా జరిగే సంక్రాంతి బ్రహ్మోత్సవాలు నేడు శాస్త్రోక్తంగా శ్రీ స్వామివారి యాగశాల ప్రవేశం చేసి వైభవంగా ప్రారంభించిన ఆలయ ఈవో ఎం శ్రీనివాసరావు, అర్చకులు, వేద పండితులు యాగశాలలో శాస్త్రోక్తంగా గణపతి పూజ, శివ సంకల్పనం, చండీశ్వర పూజ, కంకణధారణ, అఖండ దీపారాధన, వాస్తు పూజ, వాస్తు హోమం, వివిధ విశేష పూజలు నిర్వహించి మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టారు. నేటి నుంచి మొదలైన సంక్రాంతి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సాయంత్రం అంకురార్పణ, అగ్ని ప్రతిష్టాపన బ్రహ్మోత్సవాలకు సకల దేవతలకు ఆహ్వానం పలుకుతూ ధ్వజారోహణం, ధ్వజపటాన్ని ఆవిష్కరణ నిర్వహించనున్నట్లు దేవస్థానం ఈవో ఎం శ్రీనివాసరావు తెలిపారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా రేపటి నుంచి వివిధ వాహన సేవలతో శ్రీ స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమివ్వనున్నారు.
ఈరోజు శ్రీశైల మహాక్షేత్రంలో మకర సంక్రాంతి సందర్భంగా ఏడు రోజుల పాటు జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరిగింది. యాగశాల ప్రవేశంతో భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క క్షేత్రంలో లేనటువంటి ప్రత్యేకత ఈ శ్రీశైల క్షేత్రంలో ద్వాదశ జ్యోతిర్లింగ సమేత, అదేవిధంగా అష్టాదశ శక్తిపీఠ సమేత మల్లికార్జున స్వామివారు, భ్రమరాంబ అమ్మవారుల యొక్క ఒకే ఆవరణలో మరి నెలకొన్నటువంటి క్షేత్రంగా భారతదేశంలో ఉన్నటువంటి ఒకే ఒక్క క్షేత్రం. అదేవిధంగా ఒకే సంవత్సరంలో రెండు బ్రహ్మోత్సవాలు పక్కపక్కనే వచ్చేటువంటి ఈ యొక్క క్షేత్రంలో ఈ రోజు నుండి పద్దెనిమిదో తారీఖు వరకు పంచాహనిక ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వీటికి సంబంధించినటువంటి అంకురార్పణ కార్యక్రమం ఇప్పుడు యాగశాల ప్రవేశంతో చండీ స్వామి వారిని పూజాది కార్యక్రమాలు పూర్తి చేయడం ద్వారా జరుగుతుంది. ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు ధ్వజారోహణ కార్యక్రమంతో పూర్తి స్థాయి ఈ కార్యక్రమాల యొక్క ప్రారంభాన్ని ముక్కోటి దేవతల్ని ఆవాహన ఆవాహన చేయటం ద్వారా ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో వారందరినీ ఆహ్వానించి ఈ ఏడు రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమాల్లో వారి సమక్షంలో మరి మల్లికార్జున స్వామి వారు, భ్రమరాంబ అమ్మవారు, ప్రత్యేకించి ఈ క్షేల ఈ క్షేత్రంలో జరిగేటువంటి పదిహేనవ తారీఖున మనకు మకర సంక్రాంతి సందర్భంగా శివపార్వతుల కళ్యాణం ఏదైతే జరుగుతుందో దానికి ఇక్కడ ప్రత్యేకత ఉంది. ఎందువల్లంటే ఈ క్షేత్రం సహజంగానే మరి శ్రీగిరి పర్వతం, అలాంటి సందర్భంలో.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నంద్యాలలో స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా వేడుకలు నిర్వహించిన ఆర్డీఓ విశ్వనాథ్.
ప్రజా వినతులను సత్వరమే పరిష్కరించండి. రెవెన్యూ క్లినిక్స్ ద్వారా నూట ఎనభై మూడు అర్జీలు, పీజీఆర్ఎస్లో మూడు వందల ఇరవై ఎనిమిది దరఖాస్తుల స్వీకరణ. జిల్లా రెవెన్యూ అధికారి డి రామునాయక్. సంక్రాంతికి గ్రామాలకు చేరుకుంటున్న యువత బస్సులో కిటకిట, ప్రయాణం కటకట. రెండు రోజులుగా బస్టాండ్లలో పెరిగిన రద్దీ. ఆర్టీసీ బస్సుల్లో ఛార్జీ పెంపుదల లేదు. జిల్లా రవాణా శాఖ అధికారి రజియా సుల్తానా వెల్లడి. రైతు సంఘం రాష్ట్ర నాయకుడు అప్పలరాజుపై పీడీ యాక్ట్ను ఎత్తివేయాలి. కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన. రైతు, కౌలు రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక సంఘాల డిమాండ్. ఏపీ సచివాలయం నుంచి జీఎస్డీపీ, ఆర్టీజీఎస్ పట్టాదారు పాస్ పుస్తకాలు తదితర అంశాలపై అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సమీక్షా సమావేశం. సీఎం చంద్రబాబు. భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో సమస్యల పరిష్కారం కొరకు వారధిగా పనిచేస్తూ మీకు మేమున్నామంటూ పిలుపునిస్తున్న ప్రధాన కార్యదర్శి Kasetti Chandrasekhar. Nandyal new painting artist welfare association సంస్థ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా వేడుకలు. సంక్రాంతి పండుగ ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులతో రద్దీ. పరిశీలించిన సీఐ దొంగల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పోలీస్ నిఘా ఏర్పాటు. సీఐ సుధాకర్ రెడ్డి. సంక్రాంతి పండుగ వచ్చిందంటే గుర్తుకు వచ్చేది అరిసెలే. తయారు చేయడం కన్నా అమ్మేవారి దగ్గర నుంచే కొనుగోలు. సంప్రదాయాన్ని మర్చిపోతున్న ప్రజానికం. శ్రీశైలంలో వైభవంగా ప్రారంభమైన మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు. సాయంత్రం ధ్వజారోహణం, ధ్వజపట ఆవిష్కరణ. ఇది వాటి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.